దయచేసి ఎవరు కూడా స్టేజ్ మీదకి రావద్దు. ఎమ్మెల్యేలు మన చింతలపూడి శాసనసభ్యులు తుంగ రోషన్ కుమార్ గారిని జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
అప్పన్న గారు, ఆంజనేయులు, ఒక్క నిమిషం.
వీరాంజనేయులను నేను
గన్ని వీరాంజనేయులు అను నేను
ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము
ఆంధ్రప్రదేశ్ చట్టము
పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారము
పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారం ఏర్పడిన
ఏర్పడిన జిల్లా సహకార కేంద్ర బ్యాంకు లిమిటెడ్ ఏలూరునకు
జిల్లా నందు చైర్పర్సన్ పర్సన్ ఇన్ఛార్జిగా నియమించబడినందున నా కర్తవ్యములను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని పక్షపాతం గాని రాగద్వేషాలు గాని లేకుండా ఆంధ్రప్రదేశ్
చైర్పర్సన్ ఇన్ఛార్జిగా నియమించబడినందున నా కర్తవ్యములను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని పక్షపాతం గాని రాగద్వేషాలు గాని లేకుండా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము
సహకార సంఘముల చట్టం
పంతొమ్మిది వందల అరవై నాలుగులో పేర్కొన్న
పంతొమ్మిది వందల అరవై నాలుగులో పేర్కొన్న నియమ నిబంధనలకు లోబడి
నియమ నిబంధనలకు లోబడి మరియు జిల్లా సహకార కేంద్ర బ్యాంకు ఏలూరు యొక్క
మరియు జిల్లా సహకార కేంద్ర బ్యాంకు ఏలూరు యొక్క బైలాలను అనుసరించి Reserve Bank of India NABARD
బైలాలను అనుసరించి Reserve Bank of India NABARD వారి మార్గదర్శకాలకు అనుగుణంగా
వారి మార్గదర్శకాలకు అనుగుణంగా
జిల్లా సహకార కేంద్ర బ్యాంకును
జిల్లా సహకార కేంద్ర బ్యాంకును
అభివృద్ధి పథంలో నడపడానికి నా వంతుగా తగు కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
నడపడానికి నా వంతుగా తగు కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఏ తమ్ముడు.
మన వలవల బాబ్జీ గారికి ధన్యవాదాలండి. కూడా స్టేజ్ మీద రావద్దు, పిలిచిన వాళ్ళు పిలిచిన వారే తప్ప స్టేజ్ మీదకి ఎవరు రావద్దండి. దయచేసి ప్లీజ్ అర్థం చేసుకోండి. ప్లీజ్. శ్రీనివాస్ గారు, డిసిసిబి సిఇఓ గారు, మల్లికార్జున గారు వేదిక మీద రావ మన మాజీ చింతలపూడి మాజీ వెంకటరాజు గారిని, అలాగే ఆగంట శాసనసభ్యులు పితాని సత్యని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. అలాగే డిసిఓ గారు, మళ్ళీ DCCB సిఇఓ గారిని కూడా సారి వేదిక మీదకి ఎస్ఆర్ రెడ్డి.
గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. దయచేసి అందరూ కూడా కిందే ఉండండి. దయచేసి ఎవరు కూడా వేదిక వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నారు అర్పిస్తారు. అనంతరం ప్రమాణం చేస్తారండి.
అక్కడికి మంత్రివర్యులు కానీ శాసనసభ్యులు కానీ అందరూ కూడా వస్తారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఇదే నా ఆహ్వానంగా భావించి ఎల్లుండి ఉదయం గన్నవరం కూడా రావాలని చెప్పి అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా నా ఉంగుటూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి కుటుంబ సభ్యులందరికీ, అలాగే జిల్లా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి కూటమి పెద్దలందరికీ, సోదర మరి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మంత్రివర్యులు కానీ పార్టీ కూటమి పెద్దలు కానీ అందరి
ఈ రోజు మాకు పండగ, ఆరో తారీఖు, ఆరో తారీఖు మాకు జాతర. ఈ రోజు పండగ, ఆరో తారీఖు జాతర. అది ఎట్లా? ఈ రోజు పండగ అన్నయ్య గారు, ఈ రోజు పండగ, ఆరో తారీఖు జాతర.
ఇప్పుడు ఒకసారి మీకు ఒకవైపు నుంచే అటు మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అందరూ కూడా సహకరించ మన మన ప్రీతమ నాయకులు మన ఆప్కాబ్ చైర్మన్ మరియు డీసీ.
ఈరోజు నాకు పశ్చిమ గోదావరి జిల్లా జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్ష పదవి కానీ, అలాగే అప్కాబ్కు సంబంధించినటువంటి స్టేట్ వైడ్గా ఉండేటువంటి అప్కాబ్ పదవి కానీ నాకు ఇచ్చినందుకు ముందుగా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, యువ నాయకులు లోకేష్ గారి యొక్క ప్రోత్సాహంతో, పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ యొక్క సహకారంతో, మరి భారతీయ జనతా పార్టీ సోదరుల యొక్క సహకార సహకారంతో కూడా కూటమి ప్రభుత్వం ఏదైతే కొనసాగుతుందో అందులో భాగంగా మాకు లాస్ట్ మన ఎన్నికల్లో జరిగి జరిగినటువంటి ఎన్నికల్లో సీట్లు కోల్పోయినటువంటి మాలాంటి వాళ్ళందరికీ కూడా, ముఖ్యంగా మరి నేను గత ఇరవై సంవత్సరాలుగా కూడా తెలుగుదేశం పార్టీకి మరి ఒకసారి నేను శాసనసభ్యుడిగా కూడా పనిచేస్తున్నాను. మన సర్దుబాటులో జనసేనకి వెళ్ళిన సందర్భంలో ఎక్కడా కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ఏలూరు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఏడుకు ఏడు నియోజకవర్గాలు కూడా కూటమి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి అన్ని విధాలుగా కూడా మరి కూటమి ప్రభుత్వ విజయంలో మేము కూడా మరి బాగా కష్టపడి పనిచేసినందుకు నా కష్టాన్ని మరి గుర్తించి చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ రెండు పదవులు ఇవ్వడం చాలా సంతోషదాయకం. మనమంతా కూడా రైతు కుటుంబాల నుంచి వచ్చాం. మరి ఈ రాష్ట్రంలో డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం మంది అంతా కూడా రైతు కుటుంబాలే, రైతులే. అటువంటి రైతులకు సంబంధించినటువంటి పదవి నాకు బాగా ఇష్టమైనటువంటి పదవి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినందుకు రాబోయే రోజుల్లో ఏదైతే రైతు వర్గాల్లో ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ కూడా తీర్చడానికి బ్యాంకు పరంగా, కోఆపరేటివ్ బ్యాంకుల పరంగా కానీ, ఆప్కాబ్ పరంగా కానీ ఏదైతే నాబార్డు సహకారంతో మనం చేసేటువంటి అనేక రకాలైన స్కీములు ఈ జిల్లాలో ముఖ్యంగా అక్వా రంగాన్ని మనం అంతా కూడా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఏదైతే ఆ మెట్ట ప్రాంతంలో ఉన్నటువంటి వాణిజ్య పంటలు కూడా అవి కూడా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. రుణ విధానంలో, అప్పులు ఇచ్చే విధానంలో, వసూలు చేసుకునే విధానంలో కూడా నూతన మరియు ఒరవడికంతా కూడా సృష్టి సృష్టించడమే కాకుండా మరి ఈ ఆరు నెలల్లో కూడా, గత ఆరు నెలల్లో కూడా కోఆపరేటివ్ సెక్షన్ కూడా అంతా కూడా డిజిటలైజేషన్ అయిపోయింది, అంతా కూడా కంప్యూటరైజేషన్ అయిపోయింది అంతా కూడా. అంటే వేళంతా కూడా పారదర్శకత, ఇంతకుముందు ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులన్నీ కూడా పక్కకు పెట్టేటువంటి ప్రక్రియ ఆల్రెడీ పూర్తయిపోయింది. ఖచ్చితంగా ఆ ప్రక్రియను ఉపయోగించుకొని ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా, ఇంతకుముందు బ్యాంకులో ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులన్నీ కూడా సరి చేసుకుంటూ ఏదైతే బ్యాంకు సిబ్బంది అధికారులు ఉన్నారో వాళ్ళ సహాయంతో, వాళ్ళ సహకారంతో మేమంతా కూడా కలిసికట్టుగా టీం వర్క్ చేస్తాం. జిల్లా రైతాంగానికి, రాష్ట్ర రైతాంగానికి సేవ చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి హృదయ.